ఒక యజ్ఞం లాగా, ఒక ప్రక్రియ లాగా కొనసాగిస్తా ఉన్నాం. ఎక్కడెక్కడ ప్లేయర్లు ఉంటే అక్కడక్కడ. నాకు అవసరం లేదు రాత్రి రెండు గంటలకు వచ్చి వరంగల్లో పండుకొని పొద్దుగాల ఐదు గంటలకు లేచి మారథాన్లో పాల్గొనడం నాకు ఇష్టం. స్పోర్ట్స్ అంటే ప్రాణం. నేను ఆడలేకపోయినా ఖచ్చితంగా ఆడే పిల్లలలో నా పిల్లలుగా చూసుకునేటువంటి ఒక అదృష్టం నాకు దొరికింది కాబట్టి ఖచ్చితంగా నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తాం. మీ రిక్వైర్మెంట్ మా చైర్మన్ గారు, మా ఎమ్మెల్యే ద్వారా రండి. Definitely we are with you. Thank you.
Thank you so much sir.
మొదటిసారి వచ్చినప్పుడు వరంగల్లో ఇక్కడ ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ పొటెన్షియాలిటీ చూసి మా ప్లేయర్స్కి చాలా కావాలని చెప్పేసి ఉద్దేశంతో ఒక స్పోర్ట్స్ స్కూల్ తీసుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో నాలుగవ స్పోర్ట్స్ స్కూల్ మనం వరంగల్కు ఇచ్చాం ఇంతకుముందు, జస్ట్ వన్ వీక్ బ్యాక్. అంతా బాగుంది, స్పోర్ట్స్ చాలా పొటెన్షియాలిటీ ఉంది. నేను ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఉదయం మన నాయిని రాజేందర్ రెడ్డి అన్న ఒక ప్రోగ్రాం తీసుకున్నాడు. ఏం ప్రోగ్రామ్? Marathon, half marathon. ఆ ప్రోగ్రాంకి ఉదయం ఐదు గంటలకు రావాలన్నా అని చెప్పి ఆ రోజు కోరుకుంటే రాత్రి రెండు గంటలకు వచ్చి ఇక్కడ పడుకొని ఉదయం ఐదు గంటలకు ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన. మీ అందరితో కోరుతా ఉన్నా, దయచేసి ఎప్పుడే కానీ ఎంకరేజ్మెంట్ లేకపోతే స్పోర్ట్స్లో భవిష్యత్తు ఉండదు, ఆ ప్లేయర్కి కూడా బలం ఉండదు. మీరు ఎంకరేజ్మెంట్ చేయడం ఎందుకు ఎదిగిపోతున్నారో నాకు అర్థమవుతలేదు. ట్వంటీ ఇరవై రెండు జిల్లాలకి నుంచి పార్టిసిపేట్ అయినరు. నేను కూడా రెండు వందల డెబ్బై మంది men and women two seventy two. నేను అనుకుంటే ఇప్పుడే పాప చెప్తా ఉండే boys girls two seventy international లెవెల్లో కూడా ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఈవెంట్ జరగలేదు. ఈరోజు వరంగల్ ఇంత పెద్ద ఈవెంట్ జరుగుతూ ఉంది. ఇది మీడియా ద్వారా ప్రపంచమంతా చూస్తుంది. చూస్తున్నప్పుడు మన ఎంకరేజ్మెంట్ ఎంత ఉందో మనం కూడా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీ అందరూ కూడా ఒక చిన్న కోరిక, జస్ట్ వాస్తవం చెప్పాలంటే ఇది నేను ఈ వెయిట్ లిఫ్టింగ్ జీవితంలో మొట్టమొదటిసారి ముట్టుకున్నా, ఎప్పుడు ముట్టుకోలే. ఎప్పుడు నేను ఆ సెల్ ఫోన్లో చూస్తున్నప్పుడు గేమ్స్ మీద పిచ్చి కాబట్టి ఏం డిఫరెన్స్ గేమ్స్ ఉంటాయంటే ఆ అనటోనియా అటోనియా ఏం పేరు అది, అనటోనీ సంథింగ్ ఎవరో ఒక వెయిట్ లిఫ్టర్ కదా, ఏం గౌడు ఏం పేరు ఆంటోనీ కదా, ఆయన చూసేవాడిని. ఏమో గౌడ్ లేక ఆరు ఫీట్లు లాంపుడు లేకుంటుండే, కానీ బక్కగుంటే కూడా లేపుతుండే. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఎప్పటికైనా ఒక ఒక ప్లేయర్గా నేను మీ అందరికి ఒక మాట చెప్తా. లైఫ్లో గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, దయచేసి దీన్ని టైంపాస్ గేమ్స్గా తీసుకోకండి. గేమ్ అంతా ఆషామాషి కాదు. గేము మీరు ఎంత ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఆడితే, మీ ఇన్పుట్ ఎంత ఉంటే గేమ్లో, మీ కాన్సన్ట్రేషన్ గేమ్లో ఎంత ఉంటే, మీ లైఫ్ అండ్ డెత్ గేమ్లో ఎంత ఉంటే ప్రపంచం మీదకి అంత చూస్తుంది. కాబట్టి ప్రపంచంని చూసుకుంటూ నా లేపుతుంటే ఫోటో దింపినరా, నా పక్కలోడు బాగా కామెంట్ చేసిండా, మా అమ్మ నాన్న చూసిర్రా, మా ఫ్రెండ్స్ చూసిర్రా అనేటువంటి ధ్యాసలో గేమ్ మీద ధ్యాస పెడితే వాళ్ళు చూడరు, ప్రపంచం చూడరు, ఎక్కడ కాకుండా అయిపోతారు.
కాబట్టి గేమ్ని ఎప్పుడు కూడా ఈజీగా తీసుకోకండి. గేమ్ ఎవనబ్బ సొత్తు కాదు. ఏదో నేను స్పోర్ట్స్ మినిస్టర్ కాబట్టి నా కొడుకులకే, లేదా శివసేన చైర్మన్ కాబట్టి ఆయన కొడుకులకే, ఈ ఎమ్మెల్యే వర్ధన్నపేట ఆయన బిడ్డకు వస్తానో, లేకుంటే మా నాయనకి బిడ్డకు వస్తానో, ఇక్కడ స్పోర్ట్స్ ఆడిపిస్తామంటే యాదృచ్ఛికంగా చూడండి, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఇచ్చాం. అట్లా ఇక్కడ కూడా అదృష్టానికి ముగ్గురు జిల్లా ప్రెసిడెంట్లు వచ్చి మాకు కూడా ప్రైజ్ ఇవ్వమని చెప్పేటువంటి స్టేజ్ ఇది. ముగ్గురు జిల్లా ప్రెసిడెంట్ ఉన్న స్టేజ్. నేను ఎందుకు చెప్తా ఉన్నా ఈ మాట, బాధతో చెప్తా ఉన్నా, కొంత ఏం తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎందుకు బాధతో చెప్తాను అంటే ఇంత ఎంకరేజ్మెంట్ మా స్థాయి మా మా ఏజ్లో ఉంటే, నేను మళ్ళా చెప్తున్నా వరంగల్ గడ్డ మీద ఈ ఎంకరేజ్మెంట్ మాకుంటే నేను ఇండియాకి ఐదు ఆరు సార్లు ఆడేవాడిని. అంత కసి ఉంది నాకు ఈ రోజు కూడా, ఈ రోజు కూడా అంత కసి ఉంది. ఒక ప్లేయర్ మంచిగా ఆడుతున్నప్పుడు నేను ఇదే చెప్తాను, చాలా మంది బౌలర్స్ ఇష్టం. నేను బౌలింగ్ చేసేటప్పుడు ఆ రోజు ప్యాట్రిక్ ప్యాటర్స్ కానీ, కౌని ఆంబ్రూష్ కానీ, మల్కమ్ మార్షల్ కానీ, లేకుంటే వాసిం అక్రమ్ కానీ, ఇయాన్ బోత్ కానీ, ఇటువంటి బౌలర్స్ ని నేను చూసి ఇన్స్పైర్ అయ్యేవాడిని. ఇన్ స్వింగ్ అవుట్ స్వింగ్ ఎట్టేయాలి, యార్కర్స్ ఎట్టేయాలి, నేల్స్ ఎట్లా పడగొట్టాలి అని ఆ రోజు ఇటువంటి యూట్యూబ్స్ లేవు, ఏం లేవు. ఆ రోజు టీవీ వస్తే కూడా మాది చాలా కర్ణాటక బార్డర్ మా ప్రాంతం, ఆ టీవీ కూడా హాఫ్ ఫిగరే వస్తుండే బొమ్మ, మీకు తెలుసలేదు. డెబ్బై ఫీట్ల యాంటీనా పెడితే సగం బొమ్మనే వస్తుండే, మొత్తం బొమ్మ రాకుండే. మరి డెబ్బై ఫీట్ల యాంటీనా పెట్టి సగం బొమ్మ చూసి ఆడి రంజి వరకు ఆడినోడిని ఈ రోజు యూట్యూబ్ లో ఏమంటే చూసుకునే స్థాయికి ఈరోజు టెక్నాలజీ మీ మీ దగ్గర ఉంటే, మీ చేతిలో ఉంటే మీరు ఏ స్థాయికి ఆడారా ఒకసారి ఆలోచన చేయండి. మీ ఆట విధానం ఏ స్థాయిలో ఉండాలి, మీ ఇన్పుట్ ఏ స్థాయిలో ఉండాలి. అసలు ఒక ప్లేయర్ వచ్చి ఈడ మెడల్ తీసుకుని ఉంటే చప్పట్లు కూడా కొట్టడానికి మీకు చేతులు రాకపోతే ఎట్టా ఎట్లా ఎంకరేజ్మెంట్ చేస్తారు? ఎప్పటి వరకైతే మీ ఎంకరేజ్మెంట్ మీ మనసులో లేకుంటుందో, ఎప్పుడైతే గేమ్ని మీరు ప్రేమించరో, గేమ్ పట్ల మీరు గౌరవించరో, గేమ్ పట్ల మీకు కాన్సన్ట్రేషన్ ఉండదో, దానికి విలువ ఇవ్వరు, ఏనాడు మీరు ప్లేయర్లు కాలేరు. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తా. ఆ గేమ్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. దయచేసి మీ మీ మీద మీ పేరెంట్స్ ఒక్కటే డిపెండ్ అయ్యలేరు, మీ ఊరు ఒక్కటే డిపెండ్ అయ్యలేరు, మీ కులస్తులు ఒక్కటే డిపెండ్ అయ్యలేరు. మాలాంటి ఇంత పెద్ద మనుషులు కూడా సొసైటీలో ఈ వరంగల్ గడ్డ మీద ఆడిన వాళ్ళు ఎక్కడెక్కడ ఆడుతూ ఉంటే ఎవరు ఎవరికి చెప్పకున్నా కూడా వాళ్ళు సంతోషంగా ఫీల్ అయ్యే దినం కోసం వెయిట్ చేస్తారు. మీరు వరంగల్ గడ్డ మీద ఆడి మీరు పేరు తీసుకొస్తే, వరంగల్కి పేరు తీసుకొస్తే, తెలంగాణకు పేరు తీసుకొస్తే, వాళ్ళు ఎక్కడ దూరం ఉన్నా కూడా, ఆ రోజు అవసర దశలో ఉన్నా కూడా, మంచం మీద పడున్న మీకు ఆట నేర్పించిన కోచ్లు కానీ ఇంకోరు మంచాన పడుంటే కూడా వాళ్ళకు ఐదు సంవత్సరాలు వాళ్ళ లైఫ్ స్పాన్ పెరిగిపోతుంది, అంత ఆనందం అనిపిస్తుంది. కాబట్టి గేమ్కి ఎంకరేజ్మెంట్ కావాలి, దాంట్లో ఎటువంటి అనుమానం ఉండకూడదు.
గేమ్లో స్పిరిట్ ఉండాలి, ఎటువంటి బ్యాక్ స్టెప్ ఉండకూడదు. అండ్ గేమ్లో ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. నేను ఒక ప్లేయర్గా మేము కొన్ని దురదృష్ట సంఘటనల వల్ల గేమ్కు దూరం అయ్యాం, కానీ ఒకవేళ గేమ్లో ఉండింటే నేను సిమ్కాక్స్ ఆదర్శంగా తీసుకుంటా. సారీ, హైయెస్ట్ ఏజ్ వరకు క్రికెట్ ఆడినటువంటి వ్యక్తి సిమ్కాక్స్. యాభై రెండు సంవత్సరాల వరకు కూడా ఆట ఆడగలిగిండు. నేను సిమ్సాక్ సిమ్కాక్స్ తాతనయ్యేటోని, నేను డెబ్బై ఆరు ఏళ్ళ వరకు ఆడేటండి, ఆ శక్తి నాకు ఉంటుండే, కానీ కొంత బ్యాడ్ లేక ఆడలేకపోతున్నా. కాబట్టి మనం గేమ్లో ఎంత ఇన్వాల్వ్మెంట్, మన సెన్స్, ప్రజెన్స్, ఒక బౌలర్గా ఒక బ్యాట్స్మెన్గా ఆ రోజు ఎట్లా ఉంటుండే, యాభై ఓవర్ల మ్యాచ్ ఉంటుండే క్రికెట్. అప్పుడు ఏముంటుండే, మన బౌలింగ్ ప్రతిభ నుంచి అవతల పక్క బ్యాట్స్మెన్ అవుట్ అవుట్ చేసేవాళ్ళం. రాను రాను ఎంత వచ్చింది, ట్వంటీ ట్వంటీ మ్యాచ్లకు వచ్చింది. ఇంకా రేపు ఏమొస్తుంది, టెన్ టెన్ మ్యాచ్లకు వస్తుంది. ఆ రోజు ఫైవ్ డేస్ ఉంటుండే ఏవి టెస్ట్ మ్యాచ్లు. తర్వాత మెల్లమెల్లగా అవి కనుమరుగైపోతా ఉన్నాయి. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, లాస్ట్ సెకండ్ లో తీసుకునే డిసిషన్, నీ ఆర్గాన్స్ అన్ని పనిచేయాలా. అందరూ సిక్స్ సెన్స్ అంటారు, సిక్స్ సెన్స్ కాదు, సెవెంత్ ఎయిత్ సెన్స్ పనిచేయాలా. ఆ సెన్స్ ఎయిత్ సెన్స్ పనిచేసినప్పుడే నువ్వు అవతల అవుట్ చేయగలుగుతావు, అవుట్ చేయలేవు నువ్వు. అంతా షోక్ అయిపోయింది ఆ గేమ్లల్లా, ఈ డిజిటల్ టీవీలల్లా, యూట్యూబ్లల్లా ఆ త్రీ డి తీసినటువంటి విజువల్ చూసి ఆడెవడో గోల్ కొట్టగానే దాన్ని ఇట్లా కొట్టేస్తాను రాత్రి అంటారు, పట్టపగలు ఎవరే లేవరు. ఎట్లా సాధ్యమవుతుంది ఇది? ఆ చూసినప్పుడల్లా వానికి ఎంట్రుకలు నిలబడతాయి. ఇక నేను రేపు పొద్దుగా లేస్తా బూట్లు వేసుకొని పోయి గురికి అంతకంటే గట్టి కొడతా అంటారు, కానీ వాడు పొద్దుగా లేవనే లేవాడు, ఎనిమిది గంటలకు లేస్తాడు. ఎట్లా అవుతుంది? మీ చెమట మీ గ్రౌండ్కు టచ్ కాకపోతే, మీ చెమట మీ గ్రౌండ్కు టచ్ కాకపోతే మీరు ప్లేయర్లు కాలేరు. మీరంతా కూడా ప్రపంచంలో ఏం జరుగుతుంది అని చూస్తే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రపంచం దిక్కు చూడకండి, నేను ప్లేయర్స్ చెప్తా ఉన్నా. మీరు ఎప్పుడైతే ప్రపంచం దిక్కు చూడకుండా పనిచేస్తారో, మీరు ఎప్పుడైతే గేమ్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఉంటారో, మీ ఇన్సెన్స్ అన్ని కూడా గేమ్లో పెడతారో, గేమ్నే ప్రపంచం అనుకుంటారో, గేమ్నే మదర్ ఫాదర్ అనుకుంటారో, గేమ్నే దేవుడు అనుకుంటారో, అప్పుడు ఆ ప్లేయర్కు మాత్రమే ప్రపంచం చూడాల్సిన అవసరం లేకుండా ప్రపంచమే ఆయన చూసే దినం వస్తుంది ఒకరోజు. ఆ దినం కోసం మీరు కష్టపడాలా, ఆషామాషి కాదు. ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేయడం రెండు వందల డెబ్బై మందిని ఒకతను తీసుకురావడం పిల్లాటనా? వరంగల్ ఎంత పెద్ద ఈవెంట్ చేయడం పిల్లాటనా? కాదు కదా. అండ్ గేమ్ అనేది ఎవరబ్బా సొత్తు కాదు, బాగా గుర్తుపెట్టుకోవాలి. తెల్లగున్నోళ్ళకి గేమ్ వస్తుంది, డబ్బున్నోళ్ళకి గేమ్ వస్తుంది, కులం ఉన్నోళ్ళకి గేమ్ వస్తుంది, ధనం ఉన్నోళ్ళకి గేమ్ వస్తుంది, గ్రౌండ్ ఉన్నోళ్ళకి గేమ్ వస్తుంది. కాదు, గేమ్ ఎదలో, నెత్తిలో, కళ్ళలో, చూపులో, ఆలోచనలో, ఆకలిలో, దూపలో, దప్పికలో, బతుకులో, చావులో గేమ్ ఉంటుంది, వానికే గేమ్ వస్తుంది తప్ప ఇది ఎవరబ్బా సొత్తు కాదు ఇది. కాబట్టి చిన్నారులాగా మీరు అర్థం చేసుకోవాలి. నిజంగా చెప్తా ఉన్నా నేను, మళ్ళీ నాకు ఈ ఏదైనా అద్భుతం జరిగి నా వయసు ఈ పద్దెనిమిదికో పదకొండుకో పన్నెండుకో వచ్చింటే బాగుండే, మళ్ళీ ఇండియాకి ఆడదంటేటువంటి కసి ఇప్పటికి ఈ రోజుకి ఇప్పుడు కూడా ఉంది.
ఎందుకు లేదో నాకు అర్థమైతలేదు. ఆ రోజు బాల్ ముట్టుకునే పరిస్థితి లేదు మాది. నూట ఇరవై రూపాయలు గ్లేజ్ బాల్ కొనే పరిస్థితి లేదు. కర్మకు నేను ఒకటే ఓవర్ వేస్తే second over ball shape out అవుతా ఉండే, మళ్ళీ బాల్ కొనుక్కునే పరిస్థితి లేదు. ఆ రోజు మన ఆంధ్రప్రదేశ్ ఉండే, అప్పుడు ఆంధ్రప్రదేశ్లో మన క్రికెట్కి ఎక్కువ ఇది లేకుంటుండే. అప్పుడంతా మహారాష్ట్ర, సంజయ్ మంజ్రేకర్, సునీల్ గవాస్కర్, సచిన్ టెండూల్కర్, ఖార్కర్, వెంగ్సర్కర్, అంతా కార్కర్లోనే ఉండే మహారాష్ట్ర అంతా. మా తను ఎవరుండ్రి, అజరుద్దీన్ ఉండే. తర్వాత నేను అనుకుంటున్నా వెంకటపతి రాజు, వివిఎస్ లక్ష్మణ్, వివిఎస్ తర్వాత వచ్చింది మా తర్వాత, శివలాల్ యాదవ్, వీళ్ళే ఉండ్రి. మనకు అప్పుడు మహారాష్ట్ర డామినేటింగ్ ఉంటుండే. ఎంత కష్టం చూడండి. మా ఊరు పక్కనే కృష్ణా స్టేషన్ ఉంటుంది. ఆ స్టేషన్లో ఎనభై రూపాయలు టికెట్ కొనుక్కొని, అది సినిమా కూడా తీయొచ్చు దీన్ని. ఆ టికెట్ కొనుక్కొని బొంబాయికి పారిపోయి బొంబాయి గ్రౌండ్ పక్కనే దాదాపు ఐదారు రోజులు పడుకొని ఆ గ్రౌండ్ ముట్టుకున్నా. అంత పిచ్చి ఉంటుండే ఆ రోజుల్లో. ఈ రోజు పిల్లలకి ఆ పిచ్చి లేదు. డ్రెస్ కోడ్ చూసుకుంటారు, షూస్ చూసుకుంటారు, లేస్ చూసుకుంటారు, నెత్తి దూకుందో లేదో చూసుకుంటారు, ఎవడైనా ఫోన్ ఇచ్చి ఫ్రెండ్స్ ని ఫోన్ తీయమని చెప్తారు. అరే మీరు దాని గురించి ఎందుకు ఆలోచన చేస్తారు? మీరు గేమ్ ని చూసుకోండి, ప్రపంచమంతా మీ వెనక వచ్చి పరిగెత్తి నీకు మీ ఫోటో తీసుకునే ప్రయత్నం చేస్తుంది కాదా? ఒక ఫోటో పెట్టి ఎంతమంది లైక్ ఇచ్చిండ్రు, ఎవరు లైక్ ఇస్తాడు? ఎవరు లైక్ ఎవరు ఇస్తాడు? నీ కష్టం నీ అదృష్టం నీకు లైక్ ఇస్తా తప్ప ప్రపంచం లేదు లైక్ ఇయ్య. చిన్నారులారా, మంచి ఈవెంట్ చేసింది మా పాప అండ్ మా జిల్లా అధ్యక్షురాలు సంథింగ్, మీ పేరు శృతమ్మ బాగానే చేసింది. నీ పేరమ్మా? దివ్యజ. ఒక మంచి ఈవెంట్ చేసిర్రు, చాలా మందికి సహకారం చేసిర్రు, అన్ని డిపార్ట్మెంట్ సహకారం చేసినాయి. ఈ రోజు వెయిట్ లిఫ్టింగ్ లో కూడా ఇక్కడ ప్లేయర్స్ ఉన్నారని చెప్పేసి ఒక చర్చకు వచ్చింది. అంటే ఇంక నెక్స్ట్ టైం వెయిట్ లిఫ్టింగ్ ఇక్కడ కూడా వరంగల్ నిర్వహించవచ్చు అనేటువంటి ఒక ఘనమైన కార్యక్రమాన్ని ఈరోజు వరంగల్ పుచ్చుపుచ్చుకున్నది. గతంలో లేదు ఇది ఎక్కడ, ఈసారి మొదటిసారి జరిగింది కాబట్టి దీన్ని ఇంకా మున్ముందు మంచిగా తీసుకునే ప్రయత్నం చేయాలా. మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు కూడా స్పోర్ట్స్ పట్ల చాలా ఇష్టమైన, ఆయన ఒక ఫుట్బాల్ ప్లేయర్, ఇక ఈడొక శివసేన ఒక ప్లేయర్, ఇక మేము ఒక ప్లేయర్, ఇక మా ప్లేయర్లన్నీ పోయినాయి, ఇరవై ఏళ్ళే ముగిసిపోయింది. మాకు ఫుట్బాల్ వాలీబాల్ కనిపి కడుపులు మాత్రమే కనిపిస్తున్నాయి ముందరికి. నిజం చెప్తున్నా, మీ నాగరాజ్ సార్ కానీ నాగరాజ్ సార్ కానీ నాకు కానీ శివసేన కానీ ఇంకా ఏం కనిపిస్తున్నాయి, ముందర కడుపులో కూడా కనిపిస్తున్నాయి. అట్లా అయిపోయింది మా పరిస్థితి. చిన్నారులారా, గ్రౌండ్ నమ్ముకోండి, ఆట నమ్ముకోండి. నిజంగా నమ్ముకుంటే ఆట నమ్ముకోండి, లేదంటే పేరెంట్స్ని మోసం చేయకండి. పేరెంట్స్ని ఎంతో ఆశతోన వాళ్ళ ఆర్థిక స్థితిగతులు బాగాలేకున్నా కూడా మీ పట్ల మీరు భవిష్యత్తులో ఏదైనా ఒక స్థాయికి ఎదుగుతారు, ప్రపంచం మీదకు చూసే సందర్భం వస్తుందని ఆశతో ఎన్నో మంచి చెడ్డ కష్ట సుఖాలన్నీ కూడా బేరీజు వేసుకుని వాళ్ళు మీకోసము సమయాన్ని, డబ్బును, ఇతర అన్ని తీసిపెట్టి మీరు పంపిస్తా ఉంటే టైం వేస్ట్ చేయకండి. జీవితంలో నేను ప్రతి ఒక్క ఇక్కడ కూర్చున్న ప్లేయర్కి ఒక్కొక్క కోటి రూపాయలు ఇస్తా. ఈ సెకండ్ గడిచిపోయింది, దీన్ని కొని చూసే ప్రయత్నం చేయండి, చూద్దాం. మీ లైఫ్ లో గడిచిపోయిన ఒక సెకండ్ కొనుక్కునే ప్రయత్నం చేయండి, కోటి రూపాయలు ఇస్తా. సాధ్యమా? సాధ్యం కాదు.
భారతదేశం నూట నలభై కోట్ల జనం, తెలంగాణ రాష్ట్రం నాలుగు కోట్ల జనం, సౌత్ కొరియా మూడు కోట్ల అరవై లక్షలు డెబ్బై లక్షలు ఉంది. మన ముఖ్యమంత్రి గారి బాధ మా అందరితో పంచుకునే సందర్భం ఏం తెలుసా? నూట నలభై కోట్ల జనాభా కలిగిన భారతదేశంలో, నాలుగు కోట్ల జనాభా కలిగిన తెలంగాణ రాష్ట్రంలో సౌత్ కొరియాతో కంపేర్ చేస్తే సౌత్ కొరియా పోయిన ఒలింపిక్స్ లో ముప్పై ఆరు గోల్డ్ మెడల్స్ కొట్టుకున్నది. ముప్పై ఆరు. ఆ ముప్పై ఆరు గోల్డ్ మెడల్స్ చప్పట్లు కొట్టాలా? సౌత్ కొరియా అయినా కూడా గేమే కదా, గట్టి కొట్టాలా? మీకు ఆ స్పిరిట్ లేదా? సౌత్ కొరియాలో ఒక అమ్మాయి మూడు గోల్డ్ మెడల్స్ తీసుకున్నది పోయినసారి, మూడు గోల్డ్ మెడల్స్ ఒకటే అమ్మాయి తీసుకున్నది. మరి ఇంత పెద్ద రాష్ట్రం, ఇంత పెద్ద దేశం మనం ఎందుకు తీసుకుపోతలేకని భయంతో, బాధతో మాతాను చర్చించి సీఎం కప్ పెట్టి గ్రామ స్థాయికించి పొటెన్షియల్ ఉన్నటువంటి ప్లేయర్స్ వెతికి తీసి మండలానికి, మండలంకి నియోజకవర్గానికి, అక్కడ నుంచి జిల్లాకు, జిల్లాకి రాష్ట్రానికి, రాష్ట్రానికి దేశానికి. ఖచ్చితంగా మొన్ననే నేను స్పోర్ట్స్ స్కూల్ ఇనాగ్రేషన్ వచ్చే రోజు, ఆ రోజు ఏం పేరు బాబు పేరు? పారా ఒలింపిక్ ఏం పేరు? ధనుష్. నేను ఆ రోజు స్పోర్ట్స్ స్కూల్ ఇనాగ్రేట్ చేసిన, అప్పుడే నాకు మెసేజ్ వచ్చింది. మెసేజ్ చూస్తే ఒక para Olympic, you know what the meaning of para Olympic? Deepti Diwanji కూడా మీ కాన్స్టిట్యున్సీ కదా, వర్ధన్నపేట కదా, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇక్కడే ఉన్నారు కదా. ఆమెకు మంచిగా ఆడితే ఏం చేసినాం? కోటి రూపాయలు ఇచ్చినాం. అవునా? ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి ప్లాట్ఫామ్ ఇవ్వబోతున్నాం దీప్తి దివాంజీ కూడా. మొన్న నేను మాట్లాడేటప్పుడు ధనుష్ పారా ఒలింపిక్ లో టోక్యో అనుకుంటా, టోక్యోలో గోల్డ్ మెడల్ తెచ్చిండు మా దేశానికి. వెను వెంటనే సీఎం గారి ఏదైతే స్పోర్ట్స్ పాలసీ ప్రకారంగా అదే వేదిక మీద నేను ఆ ధనుష్కు నేనే అనౌన్స్ చేసిన ఎంత, కోటి ఇరవై లక్షల రూపాయలు అనౌన్స్ చేసిన. నేను మీ అందరికీ కూడా అనౌన్స్ చేయాలని ఉంది. మీ అందరూ కూడా గోల్డ్ మెడల్ ఎప్పుడు సాధిస్తారా, ఎప్పుడు డబ్బు మీకు అనౌన్స్ చేద్దామా, ఎప్పుడు డబ్బు ఇద్దామా ఉంది. మరి వాడుకుంటాం లేదో మీ ఇష్టం, నాకైతే తెలియదు. నేను ఇంకా మూడు సంవత్సరాలు అయితే మంత్రి ఉంటా. నేను అనుకుంటున్నా ఈ రోజు నా మాటలు విన్నటువంటి ఈ చిన్నారులలో ఓ ఫిఫ్టీ పర్సెంట్ అన్నా ఆట మీద ధ్యానం మీద పెడతారు, గోడ మీద ధ్యానం పెడతారు. డబ్బుల కోసం కాదు, పారితోషికం గౌరవ వేతనం అనేది డబ్బుల కోసం కాదు. దాని ద్వారా నువ్వు ఆటలో ఇంకొంత నైపుణ్యాన్ని పెంచుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది కాబట్టి చెప్తా ఉన్నా. దయచేసి చిన్నారులారా మీ భవిష్యత్తుని ఖరాబ్ చేసుకోవద్దు. ఈ గ్రౌండ్ ముఖ్యమంత్రి గారి ఆలోచన మత్తు వదలండి, మైదానాలను చేరండి అని. మత్తు వదిలినటువంటి యూత్ను మైదానాలు చేర్చడానికి ఈసారి నాకు తెలిసినందుకు వెయ్యి కోట్ల బడ్జెట్ కూడా పెట్టబోతా ఉన్నాం స్పోర్ట్స్ కని మీ అందరూ తెలియజేస్తా ఉన్నా. ఆనాడు హైదరాబాద్ లో మాత్రమే, ఓ చిన్న వరంగల్లో, కరీంనగర్ లో, ఆదిలాబాద్ లో మాత్రమే గ్రౌండ్స్ వెతికేది. ఈ రోజు రాష్ట్రం అంతా దాదాపు కొన్ని వేల గ్రౌండ్స్ వెతికి తీస్తా ఉన్నాం. వేల కోచ్లను తయారు చేస్తున్నాం. కోచ్లను కోచ్ ఇప్పినికే బయట దేశాలకి కోచ్లను పిలిపించి కోచింగ్ ఇప్పిస్తా ఉన్నాం. అన్ని ఈవెంట్స్ తీసుకుంటున్నాం. సీఎం కప్ లో కూడా ముప్పై ఆరు ఈవెంట్స్ తీసుకుంటున్నాం. ఖచ్చితంగా స్పోర్ట్స్ లో ఒక స్పోర్ట్స్ పర్సన్ గా నేను ఎంత చేయగలుగుతా అనేటువంటి కసితో పనిచేస్తా ఉన్నాం. మాకు ఆట కనిపించాల.
ఈ షో పుట్ట పొద్దు నాకు ఆట కనిపించేవాడు ఎవరైనా ఉంటే వాడిని నా తల మీద ఎక్కించుకొని తిరగడానికి సిద్ధంగా ఉన్నా. మొన్న ఈ మధ్యకాలం ఒక పాప, ఏ పేరు, నిఖిత, చికిత, చికిత ఒక పాప ఓ మెడల్ తీసుకొచ్చింది. జనరల్ గా ఏ స్పోర్ట్స్ చైర్మన్ కానీ అస్సలు పోరు, ఇక మినిస్టర్ అయితే పోనే పోడు ఏ శంషాబాద్ కి. కానీ ఆ చికిత పాప నిన్ను ఎంకరేజ్ చేయాలని దాదాపు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు పోయి ఒక గంట సేపు ఆ పాప కోసం ఆగి ఆ పాపను అక్కడ సన్మానించడం జరిగింది. ఆ సన్మానం ఆ పాపకు ధైర్యాన్ని ఇచ్చింది. అంకుల్ నేను ఖచ్చితంగా నెక్స్ట్ టైం మళ్ళీ ఎక్కడ ఆడినా గోల్డ్ మెడల్ తీసుకొని వస్తా అంకుల్, నువ్వు వస్తావని అడిగింది. నువ్వు ఎన్ని గోల్డ్ మెడల్ తెస్తే అన్ని నీ దానికి వస్తానమ్మా, తీసుకొస్తా అని చెప్పిన. మీ అందరినీ కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి తీసుకురావాలి వరంగల్ కని కోరుకుంటున్నా. మరి మీరు ఆ ప్రయత్నంలో ఉంటారో లేదో అది మీ ఇష్టం అని తెలియజేసుకుంటూ, సమయాతీతమైంది, నాకు ఇంకా చాలా ఈవెంట్స్ ఉన్నాయి. మీ అందరూ కూడా best of luck, good luck. And ఇంత మంచి ఇంత మంచి కార్యక్రమాల్ని అందించారు. దీని ఆర్గనైజర్స్ కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అండ్ ఇక్కడ ఇంతకుముందు ట్రయల్ బేసిస్ లో కనబరిచినటువంటి ప్లేయర్స్ కంతా కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, నా నుంచి మా చైర్మన్ నుంచి ముఖ్యమంత్రి గారి తరఫు నుంచి అండ్ స్పోర్ట్స్ సెక్షన్ నుంచి మీకు ఎంతనైనా ఎంకరేజ్మెంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఆటని ప్రపంచానికి చూపించడానికి సిద్ధంగా ఉన్నారా లేదా మీరు డిసైడ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నా. జై హింద్. అదే మాదిరిగా మా రా మా నాయనన్న, మా నాగరాజన్న కోరిక కోరిక మేరకు ఇక్కడ ఏదో సింథటిక్ ట్రాక్ కానీ ఇంకో ఏమారా కరెంట్ బాయ్ హలో వద్దా ఇది.